హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలే మర్చిపోవద్దు. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. దోసకాయ పచ్చడి అలాగే వంకాయ పచ్చడి అనేది సర్వసాధారణంగా ఎవరైనా ఒకే విధంగా చేసుకుంటారు కదా, ఇది అలా కాదు. ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ఆంధ్ర స్టైలు దోసకాయ పచ్చడి. అది ఏ విధంగా తయారు చేసుకోవాలని చూసేయండి. పావు కేజీ కన్నా తక్కువగా వంకాయలు తీసుకున్నాను. అలాగే 2 దోసకాయలు, గుప్పెడు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు అలా వేస్తే చిట్లుతూ ఉంటాయి కదా, కొంచెం నూనె వేసుకొని ఈ పచ్చిమిరపకాయలు అన్నీ చక్కగా వేగిపోవాలి. ఇవి వేగిన తర్వాత మాత్రమే మిగిలినవన్నీ వేసుకోవాలి. ఇవి చూడండి, ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుందండి. ఈ ఎంత చిన్న పిల్లలైనా సరే కానీ ఇదైతే ఎక్కువగా తింటారు. అలాగే ఆంధ్రాలో ఈ పచ్చడి లేనిది మాత్రం అసలుకి ఏ పెళ్ళిళ్ళు కానీ ఏ ఫంక్షన్లు కానీ జరగవు, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా పొడవుగా వంకాయలు అయితే కట్ చేసుకోండి. ఈ వంకాయలు మనకి తెల్ల వంకాయలైనా పర్లేదు, అలాగే వేరే వంకాయలు కూడా ఉంటాయి కదా, పొడవు వంకాయలని, ఏ కలర్ వంకాయలైనా కానీ పర్లేదు. ఇది బాగా చక్కగా ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత మీకు కావాలంటే నువ్వులైతే నేను పావు గ్లాస్ మాత్రమే తీసుకున్నాను. మీకు నువ్వులు వద్దు, వేడి పడదు అనుకుంటే, వేడి అవుతుంది అనుకుంటే మీరు దీని స్థానంలో పల్లీలు అయితే వేసుకోవాలి. ఇవి సపరేట్గా మాత్రం వేసుకోకండి, దీంట్లోనే వేసి కలపాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది కొంచెం నలిగి నలగనట్టుగానే ఉంటేనే బాగుంటుంది. పులుపుదనం కోసం కొంచెం చుక్కకూర, అలాగే కాడలు, ముదిరిపోయిన కాడలు, అసలుకి వేర్లు తప్పితే మనకి వేస్ట్ అయ్యేది. చుక్కకూరలో కాడలు అనేవి చాలా బాగా పనికి వస్తాయి. ఇది కొంతమంది పులుపు అనేది పడరు కదండి, అలాంటి వాళ్ళు చుక్కకూర అలాగే గోంగూర ఏదైనా తీసుకొని ఈ విధంగా కాసేపు దీన్ని మగ్గనిస్తే మనకి అనేది రెడీ అయిపోతుంది. చుక్కకూర ఎంత ఒక 2 మినిట్స్ అయితే వేడైతే సరిపోతుందండి. ఈ విధంగా ఇలా చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి నోట్లో నీళ్ళు ఊరాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఇది ఈ విధంగా చక్కగా కొంచెం నువ్వులు అనేది వేగిపోయాయి కదా, ఈ విధంగా ఒకటికి 2 సార్లు కొంచెం మాడకుండా, మాడితే మాత్రం ఫ్లేవర్ అండ్ టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుందండి. అలాగే నేను అక్కడ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి ఒక టీ స్పూన్ అంతా సాల్ట్ అనేది వేసుకోండి. ఈ పచ్చళ్ళలోకి ఎప్పుడైనా సరే కానీ రాళ్ళ ఉప్పు అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే సముద్రపు ఉప్పు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ ఉప్పు వల్ల ఘాటుతనం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కూర అనేది టేస్టీగా ఉంటుంది. అలాగే 4 వెల్లుల్లి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు, కాస్త చిటికెడు పసుపు. పసుపు అనేది మీ ఇష్టం, కాకపోతే కలర్ఫుల్గా ఉండడం కోసం నేను పసుపు అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి అయితే కలిపేసేయండి. మీకు చింతపండు తింటాము, మీకు చింతపండు ఇష్టము అనుకుంటే మాత్రం చింతపండు అయితే వేసుకోండి. ఒక కొంచెం ఒక 2 రెబ్బలు అంటారు కదా, అలాగే నేను చుక్కకూర వేసుకున్నాను. ఆ పులుపైనా సరిపోతుంది, ఇదైనా సరిపోతుంది. కొంతమంది పుల్లగా తింటారు, కొంతమంది చప్పగా తింటారు. ఆ చల్లారిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు, చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలాగా పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. ఈ చల్లారిన తర్వాత ఇవి వంకాయ ముక్కలన్నీ ఉన్నాయి కదా, వంకాయ ముక్కలు కూడా వేసుకోండి. మరి దోసకాయలు ఎక్కడ పోయామంటున్నావు కదా, దోసకాయలు అయితే వస్తాయండి. ఈ విధంగా చక్కగా మిక్సీ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు పచ్చిగా సన్న సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు అయితే వేసుకోండి. ఈ పచ్చడి మాత్రం ఎంత బాగుంటుందంటే మన ఇంట్లో వాళ్ళకి నోట్లో నీళ్ళు ఊరాల్సిందే. ఎప్పుడైనా గుర్తుంచి పెట్టుకోండి, ముక్కలు నలగకూడదు, దోసకాయ ముక్కలు అంటుకోవాలి ఆ ఫ్లేవర్ మొత్తము. ఇప్పుడు చక్కగా తాలింపు అయితే పెట్టేసుకోండి. అంతేనండి, మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలే మర్చిపోవద్దు. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. Have a nice day.